Hi, hello, welcome to our channel Rahul Talks from England. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇకపోతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఎప్పటి నుంచో నాకు ఆశ, ఇంట్రెస్ట్ అనమాట, ఇలాంటి వీడియో చేయాలని, ఇలాంటి కంటెంట్ చేయాలి. ఎందరికో నాకు నచ్చిన వ్యక్తి, అందరికీ నచ్చిన వ్యక్తి, నా మనసుకు దగ్గరైన వ్యక్తి, నేను రోజు ఫాలో అయ్యే వ్యక్తి, ప్రతిదీ ఎప్పుడు లోలో ఉన్నా నేను వెంటనే ఓపెన్ చేసేది చూసేది రాముయిజం. తన యొక్క శైలి, తన మాట్లాడే తీరు, తను ప్రతి ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ రామ్ గోపాల్ వర్మ అనేది. అసలు రామ్ గోపాల్ వర్మ చరిత్ర ఏంటి, రామ్ గోపాల్ వర్మ నేను చూసిన RGV ఏంటి, నా లైఫ్లో కీ రోల్ ప్లే చేసిన RGV ఏంటి, సినిమాకి, సినిమా తరానికి, సినిమా లోకానికి తను ఇచ్చిన కాంట్రిబ్యూషన్ ఏంటి రామ్ గోపాల్ వర్మ అనేది ముఖ్యంగా ఇందులో మనం మాట్లాడుకుంటాము. బట్ ఇకపోతే మొట్టమొదటిగా రామ్ గోపాల్ వర్మ అనేది మనకు తెలిసింది శివ సినిమా ద్వారా. ఈ శివ సినిమాతో నాకు ఫస్ట్ నాకు కూడా తెలిసింది శివ సినిమా ద్వారా, మా అన్నయ్యలు నాకు చెప్పడం ద్వారా తన గురించి తెలిసింది. అప్పుడు శివ సినిమా చూడటం జరిగింది. చిన్నప్పుడు చూసాం కాబట్టి ఎవరో తీసిన Director అనుకుంటాం. ఫస్ట్ రామ్ గోపాల్ వర్మ గురించి నేను తెలుసుకుంది ఎక్కడ అంటే విజయవాడలో 2016 ఆ ఇయర్లో మా అన్నయ్య సబ్ ఇంజనీర్ కంకిపాడులో ఉంటారనమాట. మా పెద్దన్నయ్య సురేష్ కుమార్ ఊర్లా ఇప్పుడు సబ్ ఇంజనీర్గా ఉన్నాడు తను, గాంధీ హిల్స్లో, విజయవాడ మన వన్ టౌన్లో. అక్కడ తన మా అన్నయ్యకి ఏంటంటే పుస్తకాలు చదివే అలవాటు. ఆ పుస్తకాల్లో నా ఇష్టం పుస్తకం అని రామ్ గోపాల్ వర్మ ఫేస్తో, రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్ చేసే పోస్ట్తో నా ఇష్టం అని పుస్తకం ఉంటుంది. అది నాకే అంకితం. ఒకసారి మా అన్నయ్య ఇంటికి వెళ్తే ఆ పుస్తకం నేను తీసుకోవడం జరిగింది. ఆ పుస్తకం అసలు సరే చూద్దాం ఏంటి అని. వర్మ తన జీవితాన్ని తన జీవితంలో చెప్పిన గురించి చెప్పిన సంఘటనలు, తను ఎలా వచ్చాడు ఏంటి అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పుస్తకం మీద ఫస్ట్ ఇంప్రెషన్ ఎక్కడ పడిందంటే, నాకు నేనే అంకితం చేసుకుంటున్నాను చూసావా, అక్కడ పుస్తకాన్ని నాకు చదివే విధంగా నాకు ప్రేరేపించడం జరిగింది. అసలు ఆ పుస్తకం చదివిన తర్వాత మొట్టమొదటిసారి వర్మకి నేను అట్రాక్ట్ అయ్యాను. అది వర్మతో నా ప్రయాణం ఫస్ట్ జరగడం జరిగింది. అసలు ఫస్ట్ అసలు వర్మ మీద అట్రాక్ట్ అవ్వడం అంటే, I mean attract అంటే ఒక మనిషిని ఇన్స్పైర్ చేయటం అనమాట. మనలాంటి వ్యక్తిని, మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీని either good or bad, గుడ్ని గుడ్గా తీసుకోవాలి, బ్యాడ్ని బ్యాడ్గా తీసుకోవాలి. అసలు ఆ బ్యాడ్గా తీసుకునేది వాళ్ళ పర్సనల్. అది వర్మ నా రోల్లో ఇంపార్టెంట్ కీ రోల్ ప్రతిసారి ప్రతి క్షణం ప్లే చేస్తూనే ఉంటాడు. అది డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో తన వీడియోస్ ద్వారా, తన సినిమా ద్వారా, తన లైఫ్ స్టైల్ ద్వారా, తను మాట్లాడే మాట తీరు ద్వారా. ఇకపోతే తను ఎక్కడో సినిమా అంటే కథలే కాదు, కథల్ని చెప్పే విధానం ముఖ్యమని సబితంగా రుజువు చేసిన వ్యక్తి, తన దృష్టి, తన దృక్పథం తెలుగు సినిమా చరిత్రనే మార్చేసిన వ్యక్తి వర్మ. భారతీయ సినిమాను కూడా మారుస్తూ మున్ముందుకు సాగుతున్న దర్శకేంద్రుడు, దర్శకధీరుడు రామ్ గోపాల్ వర్మ. ఇకపోతే I mean సినిమాల్లోకి వస్తే సరదా, విభిన్నత, వివాదం ఇవన్నీ తన వ్యక్తిత్వం ఎలా వ్యక్తిలో ఎలా ఉండాలో ఉంటుందో అదే రామ్ గోపాల్ వర్మ. వెరైటీ సినిమాలు తీసి ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరుస్తూ ఆయన సినిమా ప్రయాణం ఎంతో ఆసక్తికరం. ఇకపోతే 1992లో విజయవాడలో పుట్టి విజయవాడలో I mean భీమవరంలో పుట్టి 1962లో విజయవాడలో ఇంజనీరింగ్ సిద్ధార్థ విఆర్ సిద్ధార్థ కాలేజీలో ఇంజనీరింగ్ పూర్తి చేసి సినిమాలపైన ఆసక్తితో ఎటువంటి సినిమా ఎక్స్పీరియన్స్ లేకుండా, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఎక్కడ అసిస్టెంట్ డైరెక్టర్గా చేరకుండా ఏదో ఒక సినిమాకి, వారసుడు అనే సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా నామమాత్రంగా చేసి తర్వాత తనకున్న పరిచయాలతో, తనకున్న టాలెంట్తో, తనకున్న మాట తీరు, తనకున్న ఆకట్టుకున్న ఆకర్షణీయమైన టాలెంట్తో శివ సినిమా తీయటం జరిగింది. శివ సినిమాకి పట్టాలెక్కడం జరిగింది. అదే ఆ శివ సినిమానే ఈరోజు మన ముందుకి వచ్చి ఎన్నో చరిత్రలు, ఎన్నో రికార్డులు బద్దలు కొట్టింది. శివ సినిమాతో ఇవన్నీ చేయటం ఒక్క రామ్ గోపాల్ వర్మకే సాధ్యం. ఇంకోటి చెప్పాలి ఏంటంటే రామ్ గోపాల్ వర్మ టేకింగ్లో ఒక రెవల్యూషన్ తెచ్చాడు, ఒక టార్చ్ బేరర్గా నిలిచాడు. ఇదివరకు మనం ఇప్పుడు చూసుకుంటే మన ముందు తరం వాళ్ళని అడిగితే Ram Gopal Varma can be set as a revolutionary in the Indian cinema అని చెప్పుకోవచ్చు. తెలుగు సినిమానే కాకుండా మెయిన్గా అప్పట్లో యూత్ ఐకాన్గా నిలిచిన వర్మ ఇప్పుడు ప్రజెంట్ యూత్ ఐకాన్కి ఇంకా దగ్గరగా చేరాడు తన రామోయిజంతో. అదే ఆరంభం. తర్వాత రామ్ గోపాల్ వర్మ తీసిన సినిమాలు ఒక్కొక్కటిగా తనదైన శైలిలో చెప్పుకుంటే ఒక శివ, ఒక రాత్రి, ఒక క్షణం క్షణం, ఒక సర్కార్, ఒక రంగీలా, ఒక సత్య, ఈ సినిమాలు చాలు వర్మ తనదైన శైలిలో. ఇప్పుడేదో మనం చెప్పుకున్నాం బాహుబలిలు, ట్రిబుల్ ఆర్లు, కల్కీలు, అప్పుడెప్పుడో ఇవన్నీ సోషల్ మీడియా లేని యుగం ప్లాట్ఫామ్లో ఇలాంటి సినిమాలు తీసి చరిత్రని ముందుకు నెట్టిన వ్యక్తి రామ్ గోపాల్ వర్మ. తనదైన ముద్ర వేశాడు ఇలాంటి సినిమాలు తీసి. గ్యాంగ్స్టర్ డ్రామాలు, హర్రర్ సినిమాలు, సాంఘిక అంశాలపై ప్రణాళికబద్ధంగా తెరకెక్కించిన రామ్ గోపాల్ వర్మ సినిమాలు ఎప్పుడూ వేరే స్థాయిలోనే ఉండుంటాయి. కేవలం కమర్షియల్ సినిమాలే మాత్రమే కాదు, వివాదాస్పదమైన అంశాలు, ప్రయోగాత్మకమైన కంటెంట్లు తీసిన వర్మ ఇప్పటికీ డైరెక్టర్గా నిలదొక్కుకోవడానికి కారణం తనకి ఉన్న టెక్నికల్ స్కిల్స్ అని నేను దృఢంగా చెప్పగలను. ప్రస్తుతం డిజిటల్ యుగంలో కూడా వర్మ తన ప్రత్యేకతను సుస్థిరం చేసుకుంటున్నాడంటే కారణం తనకున్న మెంటల్ థింకింగ్, తనకున్న మెంటల్ స్ట్రెంగ్త్ అని నేను చెప్పగలను. ఒంటరిగా అనేక విధాలకు తోడ్పడుతూ ఎన్నో వివాదాలకు తానై నిలిచి ఎన్నో వివాదాలకు వచ్చిన తెలుగు చలనచిత్రం మీద పడిన నిందలు తనై ఒంటరిగా నిలిచి ఎన్నో సొల్యూషన్స్ ఇచ్చాడు. ఏదైనా మనం చెప్పుకుంటే డ్రగ్ కేసులో, ఇప్పుడు రేపమాపు జానీ మాస్టర్ కేసులో, మీటూ వంటి యుగాలు ఎన్నో ఇవన్నీ ఎన్నో ప్రతి ప్రతిదానికి సొల్యూషన్ ఇచ్చిన వర్మ ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న సిటిజన్ అని నేను చెప్పగలను. కాకపోతే ఇప్పుడున్న తరానికి ఏంటంటే కొంతమందికి వర్మ అనేది ఒక మూర్ఖుడిగా తయారవుతుంది. మనం మూర్ఖత్వంతో ఆలోచిస్తే అది మూర్ఖత్వంగానే ఉంటుంది. మనం పాజిటివ్ వేలో ఆలోచిస్తే అది పాజిటివ్ వేలోనే మూవ్ అవుతుంది. బట్ రామ్ గోపాల్ వర్మ అనేది ఒక ఇన్‌స్పిరేషన్, ఒక ఇన్నోవేషన్, ఒక Controversy, ఇవన్నీ కలగలిపితేనే రామ్ గోపాల్ వర్మ. నాకు నచ్చిన రామ్ గోపాల్ వర్మ తన యొక్క శీలి, తనకి ఇది తను ఇది ఒప్పుకోడు. తను ఇండైరెక్ట్గా సొసైటీని బాగు చేస్తున్నాడు. తను ఇండైరెక్ట్గా ఒక ఇండివిజువల్ ఒక స్ట్రెంగ్త్ని, మెంటల్ కెపాసిటీని, మెంటల్ స్టెబిలిటీని తన యొక్క వీడియోల ద్వారా సమాజానికి సేవ చేస్తున్నాడు. తను చేసే ప్రతి కంటెంట్ సోషల్ అవేర్నెస్ ఉన్న కంటెంట్. తను రిలీజ్ చేసే ప్రతి సినిమా ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్తో ఉన్న సినిమానే. ఇప్పుడైతే మనం ఎవరినైతే చూస్తున్నామో బడా బడా డైరెక్టర్స్, అప్పట్లో రామ్ గోపాల్ వర్మ కలవటానికి నానా ప్రయోగాలు అడ్డి అసలు రామ్ గోపాల్ వర్మ ఎలా మాట్లాడతారు, రామ్ గోపాల్ వర్మ తీరు ఏంటి, ఎలా ఏంటి అని అప్పట్లో మనకి వంగవీటి సినిమా టైంలో రాజమౌళి గారే చెప్పారనమాట. అసలు వర్మ గారు ఎలా ఉంటారు, ఎలా గ్రీట్ చేయాలి, మాకు వర్మ గారి దగ్గరికి వెళ్ళాలంటే ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది అని మేము ఊహించుకుంటూ ఉండేవాళ్ళం. బట్ ఇప్పుడు ఉన్న రామ్ గోపాల్ వర్మ, అప్పుడున్న రామ్ గోపాల్ వర్మకి ప్రతి ఒక్కళ్ళు ఇచ్చే రెస్పెక్ట్, ప్రతి ఒక్కళ్ళు తనకంటూ గౌరవం ఇచ్చేది అప్పట్లో ఆయన చేసిన సినిమాలు చూసుకుంటే. ఇకపోతే ఆయన సినిమాలు ఒక్కసారి ఎవరైతే లోలో ఫీల్ అవుతారో ఆయన వీడియోస్, ఆయన సినిమాలు ఖచ్చితంగా చూడండి. ఇప్పుడున్న టాప్ డైరెక్టర్స్ అన్నీ ప్రతి ఒక్కరు ఆయన స్కూల్ నుంచి వచ్చిన వారే. పూరి జగన్నాథ్ నుంచి హరీష్ శంకర్ దాకా ఎవరైతే గుణశేఖర్, ఇవన్నీ ఎందరో మందులు, ఎందరో గొప్ప డైరెక్టర్లు, ఒక తేజ, ఒక కృష్ణవంశీ, ఒక జేడి చక్రవర్తి, ఇవన్నీ వర్మ తెలుగు ఇండస్ట్రీకి, ఇండియన్ సినిమాకి వదిలిన బాణాలు ఇవన్నమాట. ఒక సత్య, మనోజ్ వాజ్పేయి, ఒక he's a most reputed, he's a most wanted actor in the Indian cinema. అప్పట్లో చూసుకుంటే రంగీలా, ఒక ఆమీర్ ఖాన్ని పెట్టి, ఒక ఊర్మిళాన్ని పెట్టి, ఒక జాకీ ష్రాఫ్ని పెట్టి ఒక రంగీలా సినిమా చేశాడంటే అదొక విప్లవం, అదొక రంగీలా తెచ్చిన విస్ఫోటనం అని నేను చెప్పగలను. రంగీలా సినిమా అప్పుడు ఎవరు చూస్తారులే ఏంటని అనుకున్నారు. బట్ రంగీలా అనేది ఒక హిస్టరీ క్రియేట్ చేసింది. సత్య సినిమా అసలు ఎవ్వరికి అర్థం కాలేదు, డిస్ట్రిబ్యూటర్లు ఎవరు ముందుకు రాలేదు. ఏంటంటే తను నమ్మిన టాలెంట్ ఇది కూడా ఉండాలి అని ఎన్నో అడుదుడుకులని నేను చెప్పలేను వర్మ పడిన దాంట్లో. వర్మ ఏంటంటే తన కమ్యూనికేషన్ స్కిల్స్, తనకున్న నాలెడ్జ్తో తనకంటూ ఒక రూట్ క్రియేట్ చేశాడు. ఇప్పుడు అందరూ అనుకోవచ్చు వర్మ అనేవాడు ఒక మూర్ఖుడు, ఏదో టైంపాస్ చేస్తున్నాడు అమ్మాయిలతో, అది మందు తాగుతా, సిగరెట్ తాగుతా అని. వర్మ చేయాల్సిన టైంలో ఎంజాయ్ చేసేసేసాడు. వర్మ మనకిచ్చే గొప్ప మెసేజ్ ఏంటో తెలుసా? తను కష్టపడాల్సిన టైంలో కష్టపడ్డాడు, ఒక ఫేమ్ను సంపాదించాడు, డబ్బును కూడగట్టుకున్నాడు. ఇప్పుడు తన జీవితం తను తనలాగా మలుచుకోవాలనుకుంటున్నాడు. అదే వర్మ చేసే పని. ఇప్పుడు ఏంటంటే మనం ఏం చేస్తున్నామంటే, I mean నేను కూడా కష్టపడాల్సిన టైంలో ఏంటంటే మనం ఎంజాయ్ చేస్తున్నాము, మనం ఎంజాయ్ చేయాల్సిన టైంలో ఏంటంటే మనం కష్టపడుతున్నాం. అదే వర్మ మెసేజ్. వర్మలో నేను చూసిన కోణం ఏంటంటే, నేను చూసిన RGV అని తమ్మునేలు పెట్టడానికి గల కారణం కూడా ఇది ఒకటే. కష్టపడే టైంలో కష్టపడ్డాడు, ఫేమ్ పొందాడు, డబ్బు సంపాదించాడు, సెటిల్ చేశాడు ప్రతిదీ. ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేస్తున్నాడు, తన లైఫ్ని తను లీడ్ చేస్తున్నాడు. ఎలా ఏంటి అనేది మనం నాలుగు గోడల చుట్టూ మనం చేసేది తను బహిర్గంగా చెప్పేస్తున్నాడు. ఎందుకంటే మనం ఒక పోన్ చూసినా ఏది చూసినా ఏంటంటే మన నలుగురు ఎదురుకి మనం చెప్పుకోలేమన్నమాట. వర్మ ఏంటంటే ప్రతిదీ నేను చేస్తా, ఇది నేను, మనం ఏంటంటే మన ఇన్నర్ ఫీలింగ్ అది మనలోనే ఉంచుతాం, కానీ అది బయటోడికి మనం ఎప్పుడు అబ్బా నీతిమంతుల్లా కనపడాలి అని మనం షోకేస్ మనల్ని మనమే దాచుకుంటున్నాం. వర్మ అనేవాడు ఇప్పుడు పుట్టాల్సిన వాడు కాదు. ఇంకొక కొన్ని తరాలకి Varma is an example, Varma can be a specimen అని కూడా నేను చెప్పగలను. ఇలాంటి వాళ్ళని కూడా జనాల్ని దేవుడు ఇలాంటి వాళ్ళని కూడా క్రియేట్ చేస్తారు. ఎందుకంటే ఒక హింట్ ఇస్తాడనమాట. ఫ్యూచర్ జనరేషన్ వర్మ మెంటాలిటీతోనే ఉంటుంది. ఈ వీడియో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వర్మ లాంటి వ్యక్తిత్వంతో ఉంటేనే మనకి ఫ్యూచర్లో మనుగడ సాధ్యం. లేదా మనం ఇలాంటి బంధుత్వాలు పెట్టుకొని, ఇలాంటి ఎమోషన్స్ పెట్టుకొని ఫ్యూచర్ని అనేది నెట్టుకెళ్ళగలేం. ఎందుకు అంటే ఫ్యూచర్ ఏంటంటే ఇంకా టెక్నాలజికల్ ఇరాలో ఇలాంటి ప్రేమల ఆప్యాయతలు పెట్టుకుంటే ఏంటంటే అది మంచిదే. కాకపోతే ఏంటంటే కొన్ని వాటిలో ఎమోషన్లెస్గా ఉండాలి. ఆ ఎమోషన్లెస్లా ఉండకుండా ఉండటానికే Varma is an example, Varma is an inspiration, Varma is an innovation. At last Varma is a big controversy, but controversy in terms of his attitude, తను మాట్లాడే విధానం, తను థింక్ చేసే విధానం. But thank you for inspiring. ఇంతే ఇంక నేను చెప్పదలుచుకున్నాను. Thank you for inspiring Mister RGV. You are and true inspiration for people like me. Especially మీరు నా లైఫ్లో ప్లే చేసిన రోల్ చాలా చాలా ఉంది. బట్ ఇకపోతే నేను ఇప్పుడు వచ్చి సెటిల్ అయిన నా పిల్లలతో ఇక్కడ యూకేలో ఉంటున్నాను. కొద్దిగా టైంలో స్ట్రెస్ ఫీల్ అవుతాం. ఆ స్ట్రెస్ ఫీల్ అయ్యే టైంకి మెంటల్ స్టెబిలిటీ మీరు నాకు ఇచ్చారు ఒక రకంగా ఇండైరెక్ట్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక సొల్యూషన్ వచ్చిందా, ఆ solution RGV about love failure, RGV about failures, RGV about success, మనం ఎలా ఫీల్ అవ్వాలి ఏంటి అనేది ఒక మనిషిని ఫాలో అయ్యే మీరు అనుకోవచ్చు ఏంటి ఆ వ్యక్తి చెప్తేనే మనం ఫాలో అవ్వాలా. ఎందుకంటే హ్యూమన్ బీయింగ్ అనేవాడు ఒక కంటిన్యూస్ లెర్నింగ్ ప్రాసెస్లో ఉంటాడు. ప్రతిదీ మనం నేర్చుకోవాల్సిందే ఖచ్చితంగా. ఎవడో చెప్తే మనం నేర్చుకునే విధంగా కాదు. ప్రతిదీ మనం ఖచ్చితంగా ఎవరో ఒకరి నుంచి ఏదో ఒక దగ్గర నుంచి ఇన్స్పైర్ అవుతాం, ఇన్స్పైర్ అవుతూనే ఉండాలి. అప్పుడే మన జీవితానికి. వర్మ చూడండి, ఎక్కడో చోట తను ఇన్స్పైర్ అవుతున్నాడు. ఒక తనకి ఇన్స్పైర్ బ్రూస్లీ నుంచో, తను చదివిన ఫౌంటైన్ హెడ్ బుక్ నుంచో, ఇలాంటి వాటి దగ్గర తను చూసిన సినిమాలు గాడ్ ఫాదర్ నుంచో, ఇలాంటి వాటి దగ్గర ఎన్నెన్నో వర్మ ఇలా ఇన్స్పైర్ అవుతున్నారు. అలాంటి వర్మ ఇన్స్పైర్ అయినప్పుడు మనం ఇన్స్పైర్ అవ్వడం తప్పులేదు. అందుకే నేను ఈ వీడియో చేయదలుచుకున్నాను. ఎంతోమంది ఖచ్చితంగా ఉపయోగపడుద్ది. ఎవరైతే లోగా ఫీల్ అవుతున్నారో, ఎవరైతే ఐసోలేటెడ్గా ఫీల్ అవుతున్నారో, go and watch Ramuism, go and watch RGV, go and follow RGV. ఖచ్చితంగా మీ లైఫ్లో ఖచ్చితంగా ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. RGV for a true human beings. Follow RGV, thank RGV. Thank you for inspiring Mister RGV. Especially మీరు నన్ను ఇన్స్పైర్ చేశారు ఖచ్చితంగా. అందుకే నేను ఈ వీడియో చేయదలుచుకున్నాను నా యూట్యూబ్ ఛానల్లో. ఎవరైతే వీడియో పూర్తిగా చూసారో ప్లీజ్ లైక్ చేయండి. వీడియో లైక్ చేస్తే ఏంటంటే నా కంటెంట్స్ మీకు వస్తూనే ఉంటాయి. నాకు యూట్యూబ్ నుంచి అనేది ఏంటంటే అదర్ I mean నేను చేసే వీడియోస్ ప్రతిదీ మీకు టైం లైన్లో చూపిస్తుంది. అందుకే లైక్ చేయమంటున్నాను. ఫీడ్స్ ఎక్కువ పెరుగుతాయి. Please support my channel Rahul Talks from England. It's our channel Rahul Talks from England. ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. That's all for the day. Jai Hind.